ఒక రాజుగారు తన స్నేహితులకి మంచి ఘనమైన విందు భోజనం ఏర్పాటు చేయాలని అనుకున్నాడు. అన్ని రకాల ఆహార పదార్థాలు దొరికాయి. కానీ ఒక రకం ప్రత్యేకమైన చేపలు మాత్రం దొరకలేదు. రాజుగారు ఆ చేపలు తెచ్చిచ్చిన వాళ్ళకి మంచి బహుమతి ఇస్తానని కూడా దండోరా వేయించాడు. రేపు విందు అనగా ఓ జాలరి ఓ పెద్ద చేపను పట్టుకొచ్చి రాజభవనం ముందు ప్రత్యక్షమయ్యాడు. ద్వారపాలకుడు జాలరిని రాజుగారిచ్చే బహుమతిలో సగం ఇస్తే లోపలికి పోనిస్తానని షరతు పెట్టాడు. విధిలేక జాలరి ఒప్పుకున్నాడు. ఆ చేపను చూసి రాజుగారు ఉబ్బి తబ్బిబ్బై చాలా ధనాన్ని బహుమతిగా ఇవ్వబోతే జాలరి తిరస్కరించి తనకు వంద కొరడా దెబ్బలు ఇవ్వమని కోరుకున్నాడు. ఆశ్చర్యంలో మునిగిపోయిన రాజుగారు జాలరి కోరుకున్నట్లు సేవకుడితో వంద కొరడా దెబ్బలు ఇమ్మన్నాడు. జాలరి యాభై కొరడా దెబ్బలు తిని ఇక ఆపమన్నాడు. మీ ద్వారపాలకుడు నన్ను లోపలికి పంపడానికి సగం బహుమతి ఇస్తే పంపుతానన్నాడు. మిగిలిన దెబ్బలు మీ ద్వారపాలకుడికి ఇవ్వండి మహారాజా అన్నాడు. రాజుకు అంతా అర్థమైంది. ద్వారపాలకుడిని పిలిపించి యాభై కొర్రా దెబ్బలు ఇప్పించి ఉద్యోగం నుంచి తీసేశాడు. జాలరి పనితనానికి తెలివితేటలకు మెచ్చి మంచి బహుమతి ఇచ్చి పంపించాడు. తప్పుడు పనులు, తప్పుడు ఆలోచనలు సమస్యల్లోకి నెట్టేస్తాయి. వివేకవంతంగా ఆలోచిస్తే సమస్యలకు పరిష్కారాలు వెతుక్కోవచ్చు. అందుకే వివేకవంతులుగా ఉండండి, మంచే చెయ్యండి. Good luck.